సొంతమైన వాళ్ళని చూస్తున్నావా? లేదు, వాళ్ళ పక్కన నెట్టేసాం. ఇంకెవళ్ళని చూద్దామా? ఇంకెవళ్ళని చూద్దామా? సొంతం కాకుండానే, తాను శరీరం కూడా సొంతమని తెలియకుండానే అందమైన చూపు ఎలా చూడొచ్చో ఈ పద్యంలో చెప్పాడు. గండూషించను తేజములు, తేజస్సులు పుక్కిలించినట్టుగా ఉంది వాల్మీకి ముఖంలోంచి. పుక్కిలించిన నీళ్లు ఎలా వస్తాయో ముఖం నుంచి తేజస్సులు కాంతి పుంజాలు అలా వస్తున్నాడు. ఏమిటి ఏమైనా కాంతి పుంజాలు ఇంకేమైనా పుక్కిలించిన నీళ్ళు ఎలా ఉన్నాయి? వీళ్ళు పుక్కిలించినా కూడా అది తేజస్సు అన్నమాట. అవి మామూలు నీళ్లు కావు. అటువంటి వాడు మహానుభావుడు. పలుకు బంగారంబుగా మాట రాకుండెన్. వాల్మీకి మాట లేదు. పలుకు బంగారం ఎక్కడదండి? పలుకే బంగారమాయేరా. అది త్యాగరాజస్వామి గుర్తులో ఉండేటువంటి మాట రామదాసు దంటది పడుకు ఇక్కడ పెట్టారు. ఇవన్నీ చదివినటువంటి ప్రయోజనంలో ఈ పద్యాలు. ఊరికి అది స్ఫురిస్తుందంటే దానికి అనుకరణ కాదు, అనుసరణ కాదు. ఆ మాట ఇక్కడ వేసుకున్నాడు అంతే. కానీ ఎంత అందం వచ్చింది పద్యానికి. పలుకు బంగారంబుగా గా ఎతికి దానికోసం గండూషం మొదలుపెట్టింది. అది దాన్ని తీసుకొచ్చింది. యతిప్రాసలు అందమైనటువంటి పదాలను తీసుకొస్తే సమర్థుడైన కవికి యతిప్రాసలు ఆభరణాలు, అసమర్థుడైన కవికి యతిప్రాసలు ఆటంకాలు. సమర్థత మీద ఆధారపడుతుంది. పలుకు బంగారంబుగా మాట రాకుండెను. అప్పుడు చూడండి, మౌనియు ఎంత సార్థకమైన మాట. ఆయన మౌని, ఎందుకు మాట్లాడతాడు? మునే కర్మ మౌనం, మాట్లాడకపోవడమే ఆయన లక్షణం. మాట్లాడితే ఆయన మౌని కాదు, అందుకే మాట్లాడలేదని సమర్థించడం. మళ్ళీ ఆయన ఎంత మౌనైనా రాముడు చూశాక మాట్లాడకుండా ఉంటాడా అని ఒక ఆలోచన. ఏమో రాముడు చూశాక మాట ఆగిపోతుంది అంటే మౌనం ఉంటుంది. ఇంకా మహత్తరమైన జ్ఞాన పదార్థం రాముడు, ఆయన చూస్తే మౌనం ఉంటుంది. జ్ఞానే మౌనం, ఇంకేముంటుంది? అందుకని మౌనియు ఎలా వచ్చిరన్నాడు, ఇందుండు ఉండానండు. ఇంటికి వచ్చిన వాళ్ళని ఏమండి ఎలా ప్రయాణం ఎలా జరిగింది, 4 రోజులు ఉండండి ఏదో అన్నారు కదా, అనకపోతే వాళ్ళు ఎలా ఉంటారండి? అందుకే రామలక్ష్మణుడు మామూలు మానవుడు, వాల్మీకి మహాజ్ఞాని. ఆయన జ్ఞానం అనే విషయం వీళ్ళకి తెలుసు, వీళ్ళు మామూలు మానవులు అని తెలుసు. వాళ్ళు అనుకుంటున్నారట ఏమిటో ఈ మహర్షి అర్థమైంది ఏమిటో, మన మునుల జీవితాలు కూడా అర్థం కావు, వాళ్ళ చూపులు కూడా అర్థం కావు, ఎందుకు వచ్చారండి, కొన్ని ఉండండి అని ఉండండి వెళ్ళిపోతున్నారు. అప్పుడే ఉండమనకపోతే ఎవరు ఉంటారండి? ఇప్పుడు గేటు తీసాం, చుట్టం వచ్చాడు, ఎలా చూస్తే వాడు పోతాడు అక్కడి నుంచి. తలుపు తీసి రమ్మన్నారా లోపలికి, ఇప్పుడు వస్తామనుకోలేదు అని వాడి మొహం మీద అంటే ఇక రాడు జీవితాన్ని. వీళ్ళ పరిస్థితి అంత అయోమయంగా ఉందన్నమాట. మౌని మాట రాకుండా ఆయన చూస్తున్నాడు. అలా చూస్తూ ఏమనట్ల, ఎలా వచ్చిరన్నాడు, ఇందుండనండు. ఎందుకన్నాడంటే ఎందుకు వచ్చారో ఆయనకు తెలుసు, ఇక్కడ ఉంటారని కూడా తెలుసు. కాబట్టి ఆయన సర్వజ్ఞుడైన వాడు మాట్లాడు. వాల్మీకి మహర్షి మౌని జ్ఞాని సర్వజ్ఞుడు కాబట్టి మాట్లాడే అవసరం ఆయనకి లేదు. ఆ చూపుల్లో సమస్తం వ్యక్తం అవుతున్నాయి, అది ఇంకా వీళ్ళు గ్రహించాల. అందుకని ఎందుకు వచ్చారో అడగట్లేదు, ఇందుండు ఉండానండు ఇలా ఉండడని చెప్పి వెంటనే రాముడు తమ్ముడు వెంకపొందిరిగి సభ్రూ దృష్టి వీక్షింప. అప్పుడు ఒకసారి వెనక్కి తిరిగి మళ్ళీ రాముడు కనిపి, రే లక్ష్మణ అలా వెళ్ళిపోకూడదమ్మా, మహర్షుల చర్యలు విచిత్రంగా ఉంటాయి అని వెనక్కి తిరిగాడు. సభ్రూ దృష్టి వీక్షింప, ఒక్కసారి అలా వెనక్కి తిప్పి ఆ కనుబొమ్మలతో చూశాట మహర్షి కేసి. అంతే, శ్రీ నిందారం మునిలోకమౌళి కనుచుండెన్ వారినే వారినే.
అప్పటికి ఆయన చూపంతా మొత్తం సర్వేంద్రియాలు ఆ నయనంలో ప్రవేశపెట్టి ఆ చూపు మొత్తాన్ని రామలక్ష్మణుల మీదే కేంద్రీకరించాట. నా కావ్య నాయకులైన వాళ్ళని ఇంతకాలానికి చూస్తున్నాను కదా, ఎంత అదృష్టవంతుడు నేను వీళ్ళ గురించే కావ్యం రాయకపోయేది, అసలు నా వల్ల అవుతుందో వీళ్ళని చూస్తే మాట రావట్లేదు, పద్యాలే వస్తాయి, మౌనమైపోతుంది. మహత్తరమైన బ్రహ్మ పదార్థాలు చూసిన తర్వాత అంతా రామమయంగా వీళ్ళ మీద నేను కావ్యం ఏమి రాస్తాను, అసలు ఏమి రాయాలి ఇక్కడ అని ఆయన ఆశ్చర్యానికి లోనై వారినే వారినే ఆమ్రేడితం అంటారు దీన్ని వ్యాకరణ శాస్త్రం ప్రకారం. అంటే పదం మళ్ళీ ద్విరుక్తం అవడం. వారినే వారినే మన మాటల్లో కూడా చూడండి, అదే అదే అని రెండుసార్లు అంటాం. నానా నానా రెండుసార్లు పిలుస్తారు. రెండుసార్లు ఎందుకండి? డబల్ నాన్న కాదు కదా, ఒక నాన్నే. అందుకే నానా నాన్న, అమ్మ అమ్మ, అక్క అక్క, ఎందుకు కాస్త ఊనిక పెంచడం, స్ట్రెస్సింగ్ పెంచడం అన్నమాట. అందుకే అదే దృశ్యాన్ని మనం చూసినప్పుడు అదే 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 2-3 సార్లు అంటాం. దాన్నే పద్యంలో వారినే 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 అలాగే చూస్తూ ఉన్నాడు. అప్పుడు వాళ్ళకి అర్థమైంది, ఈయన మనల్ని ఉండమంటున్నాడు ఇక్కడ. మహర్షులు ఇంతకంటే మాట్లాడరు, ఒక 100 మాటలు వాళ్ళ దగ్గర ఉండవు, ఆ చూపులో సమస్తం ఉంటాయి, మనం అర్థం చేసుకోవాలంతే అని వెనక్కి తిరిగారు. చిత్రకూటాశ్రమంలో ఉందామని ఉంది మహర్షి అన్నారు. అప్పుడు కూడా మాట్లాడలేదు. ఇలా లేచి వెళ్ళి అక్కడికి వెళ్ళి 4 గీతలు గీశాట. ఇంజనీరింగ్ అంటే అది ఓ చోటు చూపించి 4 గీతలు గీశాట, ఈ మధ్యలో ఉండమని అంటే అక్కడ పర్ణశాల వేసుకున్నారు. మహర్షి అంతకంటే చెప్పడం ఆయన త్రికాల జ్ఞాని. అంతేగా ఆయన కాంట్రాక్ట్ తీసుకోవడం, SFT 450 అండి అన్నాం, అపార్ట్మెంట్ కట్టడం, అందులో 2 ఫ్రీ అండి అని ఈ దరిద్రం అంతా ఉండదు. ఎక్కడ ఆశ్రమం వేసుకోవాలండి అంటే ఆయన లేచాడు, ఒకసారి వెళ్ళాడు, అక్కడ చూపించాడు, అక్కడ వేసుకున్నాడు, ఆయన తపస్సు ఆయన చేసుకున్నాడు. అందుకని ఇక రాముడు వచ్చాడు కదా, నేను రాముడు పక్కనే ఉంటాను, రాముడు నేను పర్సనల్ సెక్రటరీ అని వాల్మీకి అంటే రామాయణం రాసేవాడు కాదు. తాను సాక్షాత్ ఎదురు చూస్తున్న తన కావ్య నాయకుడు వచ్చినా సరే వాల్మీకి మనస్సు అలా ఆనందంగా చూసింది కానీ చెలించలేదు, తన కర్తవ్యం నుంచి విముఖం కాలేదు. దైవభావన పూర్తిగా నిండిన బ్రహ్మజ్ఞాని అలా ఉంటాడు. అలాగే చిత్రకూటాశ్రమంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉన్నారు. అక్కడ అయోధ్యలో ఓ చిన్న ఘట్టం చెప్పుకుని మనం సెలవు తీసుకుందాం. విశ్వనాథ్ వారు అద్భుతమైన పద్యం, తెలుగింట్లో ఆడాళ్ళు ఎలా తిట్టుకుంటారో ఆ తిట్లు అన్ని పద్యాలు పెట్టి అక్కడికి భరతుడు వచ్చాడు. సరే ఆయనకి విషయం అంతా తెలిసి తల్లిని తిట్టే తిట్టుని తిట్టాడు. ఆడదానివి కాబట్టి బతికవు, తల్లివి కాబట్టి బతికవు, ఈ రెండు మాటలు చెప్పాడు. లేకపోతే వేసేసేవాడిని మొహమాటం. మళ్ళీ అక్కడి నుంచి మాతృహంతకుడు నువ్వు పేరు పెడతాను, నువ్వు దుర్మార్గులైనా మరి నేను మాతృహంతకుడు అవుతాను కదా, అందుకే వదిలేశాను. కానీ శత్రుఘ్నుడికి మండిపోతాను, ఇగో ఆవిడ వదిలేస్తే వదిలేసావు, ఆవిడ తల్లి, నీకు నాకు తల్లి, నేను ఆ మందరని వదలనంట. అది లోకు. అందుకని మందర అప్పటికే కైక బోల్డు నగలిచ్చింది దానికి బహుమతి. ఈ నగలన్నీ మెండా అసలే గూంది ముసలిది, భూమికి జాండి ఉంది మరగుచ్చు, దాని తోడు గూని, ఈ ఒంటినండి ఈ ముక్కు పుడక మూతి పుడక ఇవన్నీ వేసుకుని తిరుగుతుంది. తిరుగుతుంటే వాల్మీకి మహర్షి రామాయణంలో వర్ణిస్తారు, వానరీ వృద్ధ అంటాడు, ముసలి కోతి ఉన్నట్టుగా ఉంది.
ముసలి కోతికి ఆభరణాలన్నీ వేస్తే ఎలా ఉంటుందో మందర అలాగే ఉంది. దాని గురించి విశ్వనాథ వారు వాల్మీకి మాట ఒక్కటి తీసుకోకుండా సరికొత్తదైన పద్యం అది. వెంటనే శత్రుఘ్నుడు అన్నట్ట, ఛీ నేను బతకలేకూడదు అసలు. రఘువుల వంశనంబు రఘువుల వంగ సంబులను రాలినది ఎది తోక చుక్క, రఘువుల వంగ సంబునను రాలినది ఎది తోక చుక్క, ఇద్ది ఘృతము కైకయి శిఖిమతిన్, ఇద్ది ఘృతము కైకయి శిఖిమతిన్ మతి త్రోవల గుంటనక్క. రఘువుల వంగ శంభునను రాలినది ఎది తోక చుక్క, ఇద్ది ఘృతము కైకయి శిఖిమతిన్, ఇద్ది ఘృతము కైకయి శిఖిమతిన్ మతి త్రోవల గుంటనక్క. ఈ యఘమతి దీని మోము జ్వలితాగ్ని మాడిన పెంకు ముక్క, దీని మోము జ్వలితాగ్ని మాడిన పెంకు ముక్క, తా మగ జనియించి పుబ్బగని పుబ్బబడి మాడును, తా మగ జనియించి పుబ్బబడి మాడును బో దీని తలంపులన్నీయు. ఎట్ల పద్యం కూడా ఇంత అందంగా ఇంకెవరు రాయలేదు. తెలుగునాట ఒళ్ళు మండితే ఆడాళ్ళు ముక్కు మూతి సరి చేసుకుంటూ ఎలా ఎలా అనుకుంటూ ఎన్ని తిడతారో అని పెట్టాడు. తోక చుక్క, పెంకు ముక్క, గుంటనక్క అని చెప్పాడు. రఘువుల వంగసంబులను పైగా దుష్కర ప్రాసండి ఖా, ఆ ధైర్యానికి మెచ్చుకోవాలి. ఖాతో మొదలు పెట్టడం, ప్రాసలు దొరకవు, పదాలు దొరకవు. మందన తిట్టడానికి ఎంత, ఎందుకంటే అంత దుష్కరం. ఒక కోపం వచ్చింది ఆయనకు కూడా, శత్రుఘ్నుడితో పాటు పాత్రలో కలిసిపోవాలి కవి. అంత కోపం వచ్చింది. కోపం వచ్చినప్పుడు ఎవరన్నా కష్టంగానే మాట్లాడతారు, కఠినంగానే మాట్లాడతారు. మనం చూడండి, మా కర్మ అంటాం మనం. నిజానికి అది కర్మ కాదు, కర్మ. కడవలో కా ఒత్తుక్క లేదు. కానీ మనం మాట మా కర్మ అంత కోపం వచ్చింది నీకు, అందుకే నాకు అక్కర్లేదు అంటాడు వాడు. అక్కర్లేదు కాదు, ఒత్తుక్క కాదు, అక్కర లేదు. చక్కెర ఎంతో అక్కర కూడా అంతే. కానీ నాకు అక్కర్లేదు అంటాడు, నాకు అక్కర్లేదు పో అంటాడు. ఏ అది అప్పెళ్ళి అని పే కింద 16 ఒత్తులు పెడతాడంటే వాడికి అది ఇష్టం లేదు. పెళ్ళి పెప్పే అని పే కింద 6 ఒత్తులు పెడితే పను ఎలా ఉంటుంది అలాగే అంటాడు. ఈ ఒత్తులన్నీ దేనికి, ఈ ఒత్తుక్క దేనికంటే ఇష్టం లేదు కాబట్టి. చివరికి అలా అలవాటు పడి మనం ఇప్పుడు పిల్లలు కర్మ అని ఒత్తుక్క రాస్తున్నారు, రాయకూడదు. అందులో ఉండేది కర్మే, కర్మయోగంలో కర్మే అందులో ఉండేది. అందుకని ఇష్టం లేనప్పుడు అలా మాట్లాడతాం కదా, ఇవి ఇష్టం లేని పద్యం, ఇష్టం లేని భాష. అందుకని దుష్కరమైన ప్రాస. రఘువుల వంగసంగులను రాలినది అది తోక చుక్క. మా రఘువంశంలో తోక చుక్క రాలింది దీని దుంపదగ. ఇది వచ్చే వరకు బాగానే ఉన్నాను. అప్పటికి శత్రుఘ్నుడు అంటే పెళ్లినాడు వస్తుంటేనే నాకు అనుమానం వచ్చింది, ఆ తెలుగు వాళ్ళు ఎలాగే మాట్లాడుకుంటారు సరిగ్గా.